అసలు చేతన్ని వదిలి ఉండడం నాకు కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. కానీ ఏం చేయను, చేతన్ భవిష్యత్తే ముఖ్యం. అసలు చేతన్ ఎంతకాలం నాతోనే ఉంటాడు? నేను చనిపోతే వాడు ఎలా బతుకుతాడు? అసలు కనీసం వాడు పట్నం పోతే అన్న వాడు సొంతంగా బతకడం వాడు నేర్చుకుంటాడు.
అసలు తాతయ్య ఎందుకు ఇంత సడన్ గా ఈ నిర్ణయం తీసుకున్నాడు? కానీ తాతయ్య ఏం చేసినా నా మంచికే చేస్తాడు. ఇందులో ఆలోచించడానికి ఏం లేదు, మనసుకే బాధగా ఉంది.
చేతన్, నీకు నచ్చితేనే చెప్పు, నచ్చకుంటే వద్దులే, ఇక్కడే ఉండిపోదాం.
లేదు తాతయ్య, నేను వెళ్తాను. నేను అక్కడ బాగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకుంటాను.
అది నా చేతన్ అంటే. చేతన్ ఎప్పుడు బంగారు. నువ్వు ఒక పెద్ద ఆఫీసర్ అవ్వాలి.
తాతయ్య, ఇంతకీ ఏ school?
P M B C Science School.
నీకు ఈ స్కూల్ అన్ని ఎలా తెలుసు తాతయ్య? అంటే ఎప్పుడు పల్లెటూరులోనే కదా ఉన్నావు, అందుకని అడుగుతున్నాను తాతయ్య.
టైం వచ్చినప్పుడు అర్థమయ్యేలా చెప్తాను చేతన్.
నా దగ్గర ఏ విషయం దాచరు కదా తాతయ్య, మరి ఇదెందుకు అడగద్దంటున్నారు?
చేతన్ ప్లీజ్, టైం వచ్చినప్పుడు చెప్తానని చెప్తున్నాను కదా.
ప్లీజా? మీకు ఇంగ్లీష్ కూడా తెలుసా? చెప్పండి తాతయ్య, మీకు PMBC Science School ఉన్న సంబంధం ఏంటి?